అందరికీ నమస్కారం. జామిఫ్రెమ్స్ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. అలనాటి ఆణిముత్యాల కార్యక్రమంలో ఈరోజు ఒక మీ పాట కోసమే, ఈ పాట మీకోసమే అనేటటువంటి ఒక కాన్సెప్టు టైటిల్ మార్చి చేస్తున్నాను. ఇది అందరూ కూడా ఆదరించండి, సహాయ సహకారాలు అందించండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని మాకు లైక్ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. ఈరోజు మనకు లభించినటువంటి సినిమా పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి నాటి సినిమా ప్రేమనగర్. అందులోని పాట తేట తేట తెలుగుల అనే పాట. ఇది ప్రతిష్టాత్మకమైనటువంటి సురేష్ ప్రొడక్షన్స్ డి రామానాయుడు గారు నిర్మించారు. రామానాయుడు గారు అంతకుముందు కొన్ని సినిమాల్లో నష్టాలను ఎదుర్కొన్నారు. ప్రేమనగర్ చిత్రంతో దాని దాని విజయం నిర్మాతగా సినీ పరిశ్రమలో ఆయన నిలదొక్కున్నారు. ఈ విజయం ఇచ్చిన స్ఫూర్తితో తమిళం తమిళం హిందీలో కూడా ఈ సినిమా నిర్వహించారు. ఈ చిత్రం విజయాన్ని అందుకుంది. ఈ వీడియోలో ముఖ్యంగా సినిమా పాట, రచయిత, సంగీత సంగీత దర్శకుడు గురించి విశ్లేషణ ఉంటుంది. సినిమా ప్రేమనగర్, దర్శకులు కెఎస్ ప్రకాశ్రావు గారు, పాట తేట తేట తెలుగులా అనే పాట, సంగీతం కేవి మహాదేవన్, అలాగే పాట రచన ఆత్రేయ, సింగర్స్ సింగరు ఘంటసాల, ద్విజావంతి రాగంతో రచించారు ఇది. ఈ పాట చాలా అద్భుతమైనటువంటి పాట ఇది. ఈ పాట గురించి కొంచెం విశ్లేషణ చేసుకుందాం. ఈ పాట మీకోసం ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రేక్షకులకు, అభిమానులకు, హితులకు, సన్నిహితులకు అందరికీ కూడా నా నమస్కారాలు. అయితే పాట అంటే ఏమిటి, పాట ఎక్కడ పుట్టింది, ఎలా అందరి అందరినీ చేరింది? పాట జనపదంలోంచి పుట్టింది. కార్మిక కర్షకులు తాము చేసే శ్రమను మర్చిపోవడానికి పాట సాధనమైంది. ఆ తర్వాత మధురామృత ధారగా అది స్రవించింది. గాత్రశుద్ధి, పలుకులు, వయ్యారాలు, సోయగాలు, విరుపులు, ఈ విధంగా ఎన్నో అంశాలతో విరిసినటువంటిది విరిసింది ఈ పాట. ఈ పాటకు మల్లెల గుబాళింపుల్లా పాట వచ్చింది. అదే పాట స్వరూపం. గాయకునిగా గాయకునికి గాయని గాయని అంటే ఇద్దరు గాయని గాయకులు ఇద్దరు ఏ భాషలో పాట పాడినా భాషకు తగిన నేటివిటీని గొంతులో నింపుకొని పాడతారు. అలాగే అప్పుడు పాటకు అందరూ నీరాజనాలు పలుకుతారు. సంగీతం విషయానికి వస్తే సంగీతం అంటే శిశుర్వేత్తి పశుర్వేత్తి వేత్తి రసం పణిహి అన్నారు. శిశువులు, పశువులు, చివరిగా చివరకు పాములు కూడా సంగీతాన్ని పరవశంతో పరవశంతో ఆస్వాదిస్తాయి. ఎన్నెన్నో సంగీత సంగీత బాణీలు, సంగతులు స్వరాల్లో అమర్చి పాటకు స్వర రచన చేస్తారు సంగీత దర్శకులు. సాహిత్యంలో కనుక ఏమాత్రం పస లేకపోతే పాట పల్లకి ఎక్కాల్సిన పాట నేల మీద పడకేస్తుంది. చివరికి అది ఎవరి ఆదరణ నోచుకోదు. పాటకు ఒక నేపథ్యం ఉండాలి. స్వరపరిచే విధానంలో ఎన్నో అంశాలు ఉంటాయి. కొన్ని పాటలు పలకరిస్తూ ఉంటాయి, కొన్ని పులకరింపు చేస్తూ ఉంటాయి, మరికొన్ని నిద్రపుచ్చుతాయి, ఇంకా కొన్ని నిద్ర లేపుతాయి. అలాంటి పాటలు ప్రేక్షకుల తనువును మనసును ఊయలూగిస్తాయి. అలాగే పాటకు ఇచ్చే రాగం ఆమని కోయిల కూస్తున్నట్టు ఉండాలి. సముద్ర గాలుల్లో సరిగమలు పలకాలి. రసరాజ రంజితమైన సాహిత్యం, సంగీతం కలిస్తే పాట విశ్వవేదికపై నర్తిస్తుంది. అదేవిధంగా ఈ పా ఈ సినిమా గురించి మనం చెప్పుకోవాలి అని అనుకున్నప్పుడు ఈ పాటకు పాట ఉంది కదా, ఇందులో ఉన్నటువంటి పాట, ఈ పాట గురించి మనం కొంచెం మీకు చెప్తాను. ఈ పాట కొద్దిగా మీకు వినిపిస్తానన్నమాట. నేనేం సంగీత దర్శకుడిని కాదు, రచయితను మాత్రమే, సింగర్ని కూడా కాదు. ఎక్కడైనా తప్పులుంటే అన్యదా భావించ భావించకండి. పాట వినిపిస్తాను. తే తేట తేట తెలుగులా తెల్లవారి వెలుగులా ఏరులా సెల ఏరులా తళతళ గలగల కదిలి వచ్చింది కన్నె అప్సరా, వచ్చి నిలిచింది కనుల ముందరా. తెలుగువారి ఆడపడుచు ఎంకిలా ఎంకి కొప్పులోని ముద్దబంతి పువ్వులా, తెలుగువారి ఆడపడుచు ఎంకిలా ఎంకి కొప్పులోని ముద్దబంతి పువ్వులా, గోదారి కెరటాల గీతాల వలె నాలో పలికినది పలికినది చల్లగా చిరుజల్లుగా, తళతళ గలగల కదిలి వచ్చింది కన్నె అప్సరా, వచ్చి నిలిచింది కనుల ముందరా. తేట తేట తెలుగులా ఈ పాట అసలు ఎంత అద్భుతంగా రాశారంటే ఈ పాటని ఆత్రేయ గారు. అసలు ఆత్రేయ గారి పాటలు అన్నీ కూడా సూపర్ డూపర్ హిట్లు. ఆయన ఆయన్ని మనసు కవి అంటారు, మనసు కవి అన్నందుకే అందరూ ప్రాణం పెట్టి పనిచేశారు ఇందులో. ఎందుకంటే రామానాయుడు గారు కొంచెం ఆర్థికంగా ఇబ్బందుల్లో పడ్డారు కొన్ని సినిమాలు ఫ్లాప్ అవడంతో. ఈ సినిమా మీద ఎన్నో ఆశలు పెట్టుకున్నారు ఆయన రామానాయుడు గారు. అలాగే సంగీత దర్శకులు కూడా మంచి ట్యూన్ ఇచ్చారు దీనికి. కేవి మహాదేవన్ గారు చాలా కష్టపడ్డారు పాట ట్యూను ఇచ్చి. ఈ పాట ట్యూన్ ఇస్తే ఆత్రేయ గారు చాలా అద్భుతంగా రాశారు ఈ పాటని. ఆయన ఆయన ఇచ్చిన ట్యూన్కి కరెక్ట్గా ఆ మీటర్లో సరిపోయేటట్టుగా ఆయన పదాలు ఇచ్చారు. ఆత్రేయ గారేమో నిజంగా చెప్పుకోవాల్సింది ఇది. అయితే ఘంటసాల మాస్టారు ఎంతో అద్భుతంగా పాడారు ఈ పాటని. చక్కటి మెలోడీ అనమాట అది. చక్కటి మెలోడీలో ఈ పాటను ద్విజావంతి రాగంలో చేశారు మహాదేవన్ గారు. కేవి మహాదేవన్ గారు ద్విజావంతి రాగంలో ఈ పాటను చేశారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే నలుగురికి షేర్ చేయండి. నమస్తే, సెలవు.